బీహార్లో ఎన్నికల వేడి, ఎన్నికల రాజకీయం అప్పుడే మొదలైనట్టుగా కనిపిస్తోంది. ఎన్నికల సంఘం ఫేక్ ఓట్లను ఏరిపారేయడానికి క్లీనప్ డ్రైవ్ను చేపట్టింది. అయితే దీనిపైన విపక్ష పార్టీల నుంచి పెద్ద ఎత్తున అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. బీహార్ బంద్కు కూడా పిలుపునిచ్చారు. కొంత హింసా వాతావరణం కూడా చెలరేగింది. రాహుల్ గాంధీ ఇప్పుడే అంటున్నారు మహారాష్ట్రని కోల్పోయాం, బీహార్లో కూడా అదే జరగవచ్చు అని చెప్పి బహుశా ఆయన జోస్యం కూడా చెబుతున్నారు. అసలు ఏం జరుగుతోంది? ఎందుకు బీహార్లో ఇప్పటి నుంచే ఈ హడావుడి మొదలైంది? ఈ ఓట్ల రాజకీయం ఏంటి? ఈ అంశాన్ని గురించి మనం మాట్లాడదాం. బీహార్లో ఏం జరుగుతోంది అనే దానికి సంబంధించి స్టూడియోలో నాకు అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు Suresh Kochattil గారు. సురేష్ గారు నమస్తే.
నమస్కారం రాజుగారు.
బీహార్లో అప్పుడే ఎలక్షన్ హడావుడి కనిపిస్తుంది సార్. ఎలక్షన్ కమిషన్ మరి అంటున్న దాంట్లో న్యాయం కనబ కనబడుతోంది. నేను కూడా చూశాను ఒక రిపోర్టు. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ముస్లిం డామినేటెడ్ ఏరియాస్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ కంటే కూడా ఆధార్ కార్డులు ఎక్కువ ఉన్నట్టుగా కనిపిస్తోంది. అసలు ఏంటి సార్ మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి?
రాజుగారు, దీంట్లో ఇవాళ సుప్రీంకోర్టులో జరిగిన హియరింగ్ ఒక మూడు మూడున్నర నాలుగు గంటలకు ఫినిష్ అయింది ఆ హియరింగ్. అది దాంట్లో చాలా క్లియర్గా కొన్ని స్టేట్మెంట్స్ బయటకు వచ్చినాయి. ఎలక్షన్ కమిషన్ చాలా మంచిగా డిఫెండ్ చేశారు ఒకటి. సెకండ్, కపిల్ సిబల్ కానీ, అభిషేక్ మను సింఘ్వి కానీ, బృందా గ్రోవర్ లాంటి వాళ్ళు వాళ్ళు చేసిన అలిగేషన్స్ ఏంటంటే, ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో చాలామంది పేదోళ్ళు, ముస్లింలు, వీళ్ళకు ఓటు ఉండదు, దళిత్ కూడా పెట్టారు వాళ్ళు. కానీ సుప్రీంకోర్టు ఏమన్నారంటే, యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ రెండు వేల మూడులో లాస్ట్ రివిజన్ జరిగింది, ఎస్ఐఆర్ అంటారు దాన్ని, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. దాని తర్వాత నార్మల్ రివిజన్ నడుస్తుంది. నార్మల్ రివిజన్లో మన అందరికి తెలుసు ఏం నడుస్తుంది అనేది. మన ఇంటికి వస్తారు, ఒకసారి కలుస్తారు, కలవకపోతే డోర్ లాక్డ్ అని చెప్పేసి ఓటర్ లిస్ట్ నుంచి పేరు తీసేస్తారు. అదే టైంలో ఇంకొక ఇంట్లో మొత్తం అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ వాళ్ళు రారు ఎవరు, కానీ కొన్ని స్లమ్ ఏరియాస్కి వెళ్తారు, అక్కడ ఓటర్ ఉన్న వాళ్ళకంటే డబ్బులు తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మా ఓల్డ్ సిటీలో చూసాం చాలా మటుకు ఒక అడ్రస్లో నాలుగు వందల మంది ఉన్నారు, ఒక ఇంటి అడ్రస్లో నాలుగు వందల మంది ఓటర్ ఐడి కార్డ్స్ ఉన్నాయి. అది ఎట్లా జరుగుతుంది రాజుగారు? ఎలక్షన్ కమిషన్ చెప్పలేకపోతున్నారు. ఇక్కడ ఉన్న ఎలక్షన్ కమిషన్ డెఫినెట్గా చీటింగ్, అది దాంట్లో డౌట్ లేదు. కానీ బీహార్లో ఎందుకు చేస్తున్నారని అడిగి వీళ్ళందరూ కోర్టుకు వెళ్ళారు. వీళ్ళే అనుకున్నారంటే వాళ్ళు స్టే ఆర్డర్ ఇచ్చేస్తారు, ఇదంతా ఆగిపోతుంది అనుకున్నారు. కానీ సుప్రీంకోర్టు స్టే ఆర్డర్ ఇవ్వలేదు. జూలై ఇరవై ఎనిమిదికి వాయిదా పడింది.
వాయిదా వేస్తుంది.
వాయిదా వేసింది కాదు, కొత్త ఒక బెంచ్ని పెట్టమన్నారు. అప్పుడు దాకా అప్పుడు దాకా మీ కౌంటర్ అన్ని ఫైల్ చేసుకోండి, ఏం కావాలంటే ట్వంటీ ఎయిత్ నెక్స్ట్ హియరింగ్ అని చెప్పారు. సో ఎలక్షన్ కమిషన్ ఆర్గ్యుమెంట్ మొదలయ్యే ముందు స్పెషలీ, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ చెప్పిన మాటకి వాళ్ళు చెప్పిన కొన్ని పాయింట్స్ కూడా మనం చూసుకోవాలి చాలా క్లియర్గా. ఎలక్షన్ కమిషన్ ఒకటేం చెప్పారు, మాకు కాన్స్టిట్యూషనల్ మ్యాండేట్, కాన్స్టిట్యూషనల్ మ్యాండేట్లో చాలా క్లియర్గా మాకు చెప్పారు, మేము ఇట్లాంటి రివిజన్ చేయాలి. బీహార్లో ఎందుకు చేస్తున్నారు అని అడిగారు. బీహార్లో నవంబర్లో ఎలక్షన్ రాబోతుంది, మనం జూలైలో ఉన్నాం, మీరు అప్పుడు దాకా ప్రక్రియ మొత్తం ఫినిష్ చేస్తారా అని అడిగారు. ఎస్ అని చెప్పారు. ఆల్రెడీ యాభై ఆరు శాతం మంది వాళ్ళ ఫామ్స్ ఫిలప్ చేసి అప్లోడ్ కూడా చేసేసారు.
దీనికి పార్టీ పార్టీ వాళ్ళ ఏజెంట్లు కూడా పెట్టుకున్నారు. బీజేపీ జేడీయూ కలిసి లక్ష మంది, జే జే మన ఇలా తేజస్వి వాళ్ళ పార్టీ ఆర్జేడీ వాళ్ళేమో లక్ష ముప్పై వేల మందిని పెట్టారు ఫీల్డ్లో. కాంగ్రెస్ ఏమో ఇరవై వేల మంది పెట్టి పాపం వాళ్ళకి ఎవరు దొరకరు బీహార్ లాంటి ప్లేస్లో కూడా, ఎక్కడే దొరకరు వాళ్ళకి, డబ్బులు ఇస్తేనే వాళ్ళ దానికి వస్తారు. ఎనీవే ఇదంతా అయిపోయిన తర్వాత వాళ్ళు అడిగారు, మళ్ళీ మీరు ఎట్లా చేయబోతున్నారు ఇదంతా రివిజన్, ఎట్లా ఏం డాక్యుమెంట్ అడగబోతున్నారు అని అడిగారు. Yeah correct, that's a good question. Supreme Court initially ఏం అడిగారంటే, మీరు అడిగిన డాక్యుమెంట్స్ పదకొండు డాక్యుమెంట్స్, కరెక్టా? పదకొండు డాక్యుమెంట్స్ పదకొండు డాక్యుమెంట్స్లో ఆధార్ కార్డు ఎందుకు లేదు అని చెప్పారు. మీరు ఆధార్ కార్డు అన్నిటికీ వాడుకుంటారు ఐడెంటిఫికేషన్, కానీ ఆధార్ కార్డు మీరు ఓటర్ ఐడి ఎస్టాబ్లిష్ చేయడానికి ఎందుకు వాడుకోవట్లేదు అని సుప్రీంకోర్టులో చాలా క్లియర్గా ద్వివేది గారు రిప్రజెంటింగ్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళ అడ్వకేట్ ఏం చెప్పారంటే, ఆధార్ కార్డుకి రాజుగారు రాజుగారు అని చెప్పి ఐడెంటిఫై చేయొచ్చు, పది ఇంప్రెషన్స్ ఐరిస్ స్కాన్ పెట్టి బయోమెట్రిక్ అన్ని మీరు ఐడెంటిఫై చేసుకోవచ్చు. కానీ రాజుగారు ఇవాళ హైదరాబాద్ ఉన్నారు, రేపు విజయవాడకి వెళ్తారో ఎల్లుండి ముంబైకి వెళ్తారో తెలియదు, అడ్రస్ మార్చలేము, ఒకటేసారి రెండుసార్లు మార్చు, మీ ఐడెంటిఫికేషన్ తెలియదు. వీళ్ళేమంటున్నారంటే మేము ఆధార్ కార్డు మేము ఇస్తాం, మేము మా దగ్గర ఇంకే డాక్యుమెంట్ లేదంటున్నారు. ఫస్ట్ ఆధార్ కార్డు తీసుకోవడానికి కూడా ఒక డాక్యుమెంట్ కావాలి, మీకు గుర్తుంటుంది మీరు వెళ్ళినప్పుడు ఏదో ఒక birth Certificate I D proof ఇవ్వాల్సి వస్తుంది.
అవును, I D proof.
వీళ్ళేమంటారు మా దగ్గర ఏ ఐడి ప్రూఫ్ లేదు, మేము ఆధార్ కార్డు మా ఆధార్ కార్డు ఒకటే ఉందంటున్నారు. సో దీంట్లో ఒక పెద్ద స్టోరీ ఉంది రాజుగారు. పెరుంబావూర్ అని చెప్పి కేరళలో ఒక చిన్న టౌన్ ఉంది ఒకటి, అక్కడ మొత్తం బీహారీ వాళ్ళు, యూపీ వాళ్ళు, అస్సాం వాళ్ళు, ఒడిశా వాళ్ళు ఉంటారు.
ఓకే.
అక్కడ నైంటీ ఫైవ్ పర్సెంట్ ముస్లిమ్స్ అక్కడ వాళ్ళు వచ్చిన వాళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ ఉన్న ప్రాజెక్టులు, పక్కన ఉన్న రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు, చాలా మటుకు గ్రానైట్ క్వారీలు అక్కడ పనిచేస్తారు. వీళ్ళు కష్టపడి పనిచేస్తారు, లేదని చెప్పట్లేదు. కానీ వీళ్ళకి ఏం చేస్తారంటే వీళ్ళు అక్కడ వచ్చిన దాంట్లో దాంట్లో ఈ తొంభై శాతంలో ఒక నలభై శాతం మంది బంగ్లాదేశ్ వాళ్ళు. సో ఎన్ఐఏ ఒక రేడ్ చేసినప్పుడు, ఇంకొక కేసులో రేడ్ చేసినప్పుడు పెరుంబావూరులో చాలామంది దొరికారు, ఆధార్ కార్డుతో సహా దొరికారు బంగ్లాదేశ్ వాళ్ళు. వాళ్ళ దగ్గర ఇంకే ఏ డాక్యుమెంట్ లేదు, ఆధార్ కార్డు ఒకటే ఉంది. సో వాళ్ళకి క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, మాకు వెస్ట్ బెంగాల్ నుంచి మేము బంగ్లాదేశ్ నుంచి దూరం వచ్చాం కరెక్టే, వెస్ట్ బెంగాల్లో మాకు మొత్తం అక్కడ లోకల్ టీఎంసీ వాళ్ళు మొత్తం కార్డులు తయారు చేసి మాకు ఇచ్చారు అని చెప్పారు. కానీ క్వశ్చన్ ఏమొచ్చిందంటే, మీకు ఈ కార్డు ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు అని వచ్చింది. న్యాచురల్లీ బంగ్లాదేశ్ వాళ్ళని ఇండియన్గా కన్వర్ట్ చేయడానికి చేసిన పని ఇది. ఇప్పుడు నిన్న రాత్రి ఆజ్ తక్ అనుకుంటా ఒక ఛానల్లో, హిందీ ఛానల్లో ఒక డిబేట్లో ఈ ఫ్యాక్ట్స్ బయటకు వచ్చింది. బీహార్లో కొన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో ముస్లిం మెజారిటీ ఉన్న కాన్స్టిట్యుయెన్సీలో బీహార్లో చాలా మట్టుకు అక్కడ చూసినప్పుడు ఆధార్ కార్డు ఎక్కువ ఇష్యూ అయింది, ఓటర్ తక్కువ.
ఓటర్లు తక్కువ, ఆధార్ కార్డులు ఎక్కువ.
సో ఫర్ ఎగ్జాంపుల్ కిషన్ గంజ్ తీసుకుందాం. ఓకే, కిషన్ గంజ్ బీహార్లో అక్కడ అరవై ఎనిమిది శాతం మంది ముస్లిమ్స్, ముస్లిం మెజారిటీ డిస్ట్రిక్ట్ అది.
అక్కడ ఆధార్ కార్డు నూట ఇరవై ఆరు శాతం.
ఎక్కడి నుంచి వచ్చింది అదే అడగాలి.
ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మన ప్రేక్షకులకి వంద మందికి వంద కార్డులు ఉండాలి. దాంట్లో యూజువలీ ఉండదు, ఎందుకంటే ఐదు సంవత్సరాల కన్నా తక్కువ ఉన్న పిల్లలు వాళ్ళని రిజిస్టర్ చేయరు. సో మీరు ఒక ఐదు శాతం తీసేసేయండి, తొంభై శాతం దాకా ఉండాలి. కానీ నూట ఇరవై ఆరు శాతం ఉంది, అంటే వంద మందికి ఎక్సెస్ ఇరవై ఆరు కార్డులు ఉన్నాయి. ఎవరు ఇరవై ఆరు మంది? No answer. Next మీరు కటిహార్ తీసుకోండి, నలభై నాలుగు శాతం ముస్లిం పాపులేషన్, నూట ఇరవై మూడు శాతం Aadhaar card, again hundred plus twenty three.
కటియార్
మీరు అరిహా తీసుకోండి, అరిహా తీసుకుంటే forty three percent Muslim population, నూట ఇరవై మూడు శాతం Aadhaar card.
forty three forty three
Same Purnia next ముప్పై ఎనిమిది శాతమే ఉంది అక్కడ, కానీ అక్కడ కూడా నూట ఇరవై ఒక శాతం ఆధార్ కార్డులు ఉన్నాయి.
అవును.
ఇది Muslim majority place,
ఈ థర్టీ ఎయిట్ పర్సెంట్ ఓటర్సా లేకపోతే ఓవరాల్గా Muslim population?
Muslim population.
Okay
Overall Muslim population thirty eight percent ఉన్న ప్లేస్లో ఆధార్ కార్డు ఎక్సెస్గా వస్తుంది.
ఓకే
అంటే ఎవరో నాన్ ఇండియన్స్ ఆధార్ కార్డు తీసుకున్నారు, బంగ్లాదేశ్ వాళ్ళు. అది తయారు చేసి ఫ్యాక్టరీలు ఉన్నాయి వెస్ట్ బెంగాల్లో, తయారు చేసి ఇస్తారు వాళ్ళు. ఒక ఐదు వేల రూపాయలు పడేస్తే మీకు మీ అమ్మ నాన్న మొత్తం వాళ్ళ పేరుతో సహా తయారు చేసి ఇస్తారు వాళ్ళు.
మొత్తం మార్చేస్తారు.
కానీ ఓవరాల్ బీహార్ తీసుకున్నప్పుడు ఫిగర్ నిన్న రాత్రి చూసిన డిబేట్లో ముస్లిం పాపులేషన్ బీహార్లో పద్దెనిమిది శాతం, అంటే అక్రాస్ the state distribute అయినప్పుడు పద్దెనిమిది శాతం. అప్ టైంలో బీహార్లో ఆధార్ కార్డులు తొంభై నాలుగు శాతమే. నేను చెప్పింది చూడండి, ఐదు శాతం మంది పిల్లలు ఉంటారు చిన్నపిల్లలు, కరెక్ట్.
అవును అవును అవును
అంటే మీరు ముస్లిం పాపులేషన్ తక్కువ ఏరియాస్లో ఆధార్ కార్డు తక్కువ ఉంది, తక్కువ కాదు కరెక్ట్ ఉంది. దానికోసం ఎలక్షన్ కమిషన్ అన్నారు మేము ఆధార్ కార్డు తీసుకోము,
వ్యాలిడ్ రీజన్.
Valid reason. కానీ సుప్రీంకోర్టు ఇవాళ సజెస్ట్ తీసుకోండి ఏమవుతుంది, అది మా కిడ్స్ చేసేయండి, మా job, we are a constitutional body అని చెప్పి సుప్రీంకోర్టు రిమైండ్ చేశారు, మీరు కాన్స్టిట్యూషనల్ బాడీ. అభిషేక్ మను సింఘ్వి కానివ్వండి, కపిల్ సిబ్బల్ ఫస్ట్ స్టే కోసం వచ్చారు. వాళ్ళు అది చేస్తున్నారు, వాళ్ళు ముస్లిమ్స్ని తీసేస్తున్నారు, వాళ్ళు దళితుని తీసేస్తున్నారు, అది ఇది అని చెప్పి పెద్ద గొడవ చేస్తారు. రాహుల్ గాంధీ కూడా నిన్న చేశారు, బంధు మీద చెప్పినట్టు తేజస్వితోని లేనిపోయిన గొడవలు అన్ని ఎలక్షన్ కమిషన్ తిట్టడం, కాన్స్టిట్యూషనల్ బాడీని తిడుతున్నారు. Whereas in his oath of office, ఎవరైనా కోర్టుకి వెళ్తే రాహుల్ గాంధీ డిస్క్వాలిఫై అయిపోతారు. ఓత్ ఆఫ్ ఆఫీస్ తీసుకున్నప్పుడు I will preserve, protect and defend the constitution of India as by law established అన్నాడు. అదే కాన్స్టిట్యూషనల్ బాడీ ఎలక్షన్ కమిషన్ తిడుతున్నారు, రాహుల్ గాంధీ లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నాడు. ఎలక్షన్ కమిషన్ కేసు తీసుకోకపోతే ఎవరైనా బీజేపీలో ఇంకెవరైనా కేసు వేస్తే Rahul Gandhi will get disqualified. కానీ రాహుల్ గాంధీ ఆన్సర్ ఇవ్వలేరు. ఎందుకు ఎక్సెస్ ఆధార్ కార్డులు ఉన్నాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి ఆధార్ కార్డులు, ఇదంతా తయారవుతున్నది వెస్ట్ బెంగాల్లో, లేకుంటే కొన్ని ప్లేసెస్ కేరళలో కూడా ఉందన్నమాట. సో ఈ ఆధార్ కార్డు పెట్టి మీరు చేయలేరు. సో ఎలక్షన్ ఇవాళ కూడా సుప్రీంకోర్టులో జరిగిన హియరింగ్లో అదే చెప్పారు, ఎందుకు మీరు ఆధార్ కార్డు యాక్సెప్ట్ చేయట్లేదు. Supreme Court refuse to stay. వాళ్ళు చెప్పే స్టే క్వశ్చనే లేదు, ప్రసక్తే లేదు స్టే చేయడానికి. ఎలక్షన్ కమిషన్కి మ్యాండేట్ ఉంది స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేయడానికి, వాళ్ళు వెళ్ళొచ్చు. మీరు రేషన్ కార్డు తీసుకోండి, ఆధార్ కార్డు తీసుకోండి సజెషన్ ఇస్తే ఎలక్షన్ కమిషన్ ఏ కమిట్మెంట్ ఇవ్వలేదు. So Justice Sudhanshu Dhulia and Justice Joymalya Bagchi వాళ్ళు విన్నారు ఇవాళ కేసు. వాళ్ళు ఏం చెప్పారంటే మేము ఏం డిసిషన్ ఇవ్వట్లేదు, we are not giving anything but we giving an order అని చెప్పి ఆర్డర్ పాస్ చేశారు.
దట్ ఈ కేసు ఇరవై ఎనిమిది తారీఖు వాయిదా పడుతుంది, ఇరవై ఎనిమిది తారీఖు దాకా కౌంటర్ ఫైల్ చేయండి. We are suggesting to the Election Commission that మీరు చేయండి. అప్పుడు ఎలక్షన్ కమిషన్ దగ్గర అడిగారనమాట, ఈ అడ్మిసిబుల్ డాక్యుమెంట్స్ పదకొండు ఉంది కదా, ఇది కాకుండా ఇంకేమైనా తీసుకుంటారో ఎలక్షన్ కమిషన్ చెప్పారు. ఫస్ట్ ఫామ్స్ ఇచ్చారు అందరికీ, అక్కడ ఫామ్స్ ఇచ్చి ఈ ఫామ్స్ ఫిలప్ చేసి అప్లోడ్ చేయాలన్నమాట. నిన్న సాయంత్రం దాకా, that is Wednesday evening దాకా యాభై ఆరు శాతం మంది ఆల్రెడీ ఫామ్ ఫిలప్ చేసి పెట్టేస్తారు, అప్లోడ్ చేసేసారు. ఎందుకంటే నేను చెప్పాను చూడండి, ఎలక్షన్ వీళ్ళు పార్టీ వాళ్ళు వచ్చారు, అందరు వచ్చి చేయించుకు. ఈవెన్ ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి మూడు లక్షల నలభై వేల మంది బూత్ లెవెల్ ఆఫీసర్స్ నుంచి పై కింద దాకా ఉన్న వాళ్ళు అందరు తిరుగుతున్నారు బీహార్లో. నెక్స్ట్ వీక్ కల్లా ఇది కంప్లీట్ అయిపోతుంది రివిజన్ మొత్తం.
మొత్తం
అప్పుడు తెలుస్తుంది ఎంతమంది ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఫామ్లో మీరు సంతకం పెడుతున్నారు, మీ పేరు, మీ అడ్రస్సు, మీ ఏజ్, మీ నాన్నగారి పేరు, అమ్మగారి పేరు, ఏదైనా అన్ని డీటెయిల్. నేను చూడలేదు ఫామ్, కానీ ఇదన్నీ ఉంటుంది డెఫినెట్గా ఎలక్ట్రల్ రోల్ రివిజన్లో. దీని కింద సంతకం పెడుతున్నాం, సంతకం లేకుండా మీరు తమ్ము ఇంప్రెషన్ పెడుతున్నాం చదువుకునే నేను వాళ్ళు. అప్పుడు ఏమవుతుందంటే you are confirming నేను రాసిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అని చెప్పి. తర్వాత ఇన్ఫర్మేషన్ తప్పు వచ్చింది అనుకోండి, మిమ్మల్ని డిస్క్వాలిఫై చేయొచ్చు.
ఓకే.
మీరు ఎందుకు భయపడుతున్నారు? మనం గుర్తుంటే సిఏ అజిటేషన్ జరిగినప్పుడు ఒక ఫేమస్ స్లోగన్ ఉండే, కాగజ్ నహీ దిఖాయింగే, మేము కాగితాలు చూపించాము, మేము ఇండియన్సా మేము కాదా అని చెప్పి మేము చూపించాము, మా రైట్ అన్నారు.
అవును అవును
ఇప్పుడు అదే కాగజ్ నహీ దిఖాయింగే అంటున్నారు. షహీన్ బాగ్లు అన్నారు అదే. మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళందరూ? ఈ ఎగ్జాంపుల్ నేను ఇచ్చాను చూడండి. సో ఎలక్షన్ కమిషన్ కూడా చాలా టఫ్గా డీల్ చేసింది దీంతో. ఒకటే డౌట్ ఏముందంటే సుప్రీంకోర్టుకి ఈ పీరియడ్ సరిపోతుందా మీకు, నవంబర్లో ఎలక్షన్ ఉంది కదా, మీరు ఇది తీసుకున్నాను. ఎలక్షన్ కమిషన్ అన్నారు యాభై ఆరు శాతం అయిపోయింది అని చెప్పినప్పుడు చెప్పిన దాని ప్రకారం ఇంకా ఒక వారం లోపల మొత్తం అయిపోతుంది కంప్లీట్గా. దాని తర్వాత మేము వెరిఫికేషన్ మొదలు పెడతాం.
ఓకే.
అప్పుడు మాకు డౌట్ ఉంటే వాళ్ళు పిలి పిలిచి అడుగుతాం వాళ్ళ దగ్గర, అంటే వాళ్ళ ఏరియాకి వెళ్ళి, అమ్మ నాన్న మీ మీరు ఇచ్చిన డేటా ఇట్లా ఉంది, మీరు చెప్పింది కాదు నిజం కాదు, మీరు మీ పేరు కనిపించట్లేదు ఎక్కడెక్కడ మీ లిస్ట్లో, మీరు బయట నుంచి వచ్చారా, ఇక్కడి నుంచి వచ్చారా, ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు ఏదో కథ చెప్తారు. అది దాన్ని బట్టి నెక్స్ట్ ప్రొసీడింగ్స్ ఉంటుందన్నమాట. సో the order ఇవాళ చెప్పిందంటే matter needs hearing, let it be listed on July twenty eighth before an appropriate court. ఈ జడ్జెస్ కాదు, కొత్త కోర్టు డిసైడ్ చేస్తారనమాట. Let the counter affidavit be filed by Election Commission of India one week before July twenty five. అంత లీగల్ థింగ్ అనమాట. ఈ జడ్జెస్ అడిగిన మూడు ప్రశ్నలు, ఎలక్షన్ కమిషన్స్కి పవర్ ఉందా లేదా, అది పొద్దున వాళ్ళు ఈ హియరింగ్ టైంలో చెప్పారు, ఉందని చెప్పేశారు. నెక్స్ట్ ఈ ప్రొసీజర్ ఏంటి పవర్ ఎక్సర్సైజ్ చేయడానికి, ఫామ్లు అడగడం అది ఇది అంట అనమాట. మూడోది టైం లైన్ చాలా షార్ట్ ఉంది, నవంబర్ లోపల ఇది కంప్లీట్ చేయొచ్చా లేదా, నోటిఫికేషన్ ఒక నెల ముందు వచ్చేస్తుంది అక్టోబర్లో, మీరు చేయొచ్చు, ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ చెప్పారు. కోర్టు ఏమన్నారంటే ఆధార్ కార్డు ఇంక్లూడ్ చేస్తే బాగుంటుంది అన్నారు, కానీ అది నేను చెప్పినట్టు ఎలక్షన్ కమిషన్ అది అంగీకరించలేదు, వీల్ సీ అని చెప్పారు. ఎందుకంటే ఆధార్లో మనం చూస్తుంటాం సెక్షన్ ట్వంటీ త్రీ ప్రకారం ఎలక్ట్రల్ రోల్స్లో సాలిడ్ ప్రూఫ్గా ముందు తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఈ జరిగిన అవకతవకలతోని ఇప్పుడు డెఫినెట్గా ఏదైనా ఒక డాక్యుమెంట్ కావాల్సింది. వీళ్ళేమంటున్నారంటే మా దగ్గర మెట్రికులేషన్ లేదు, మేము చదువుకోలేదు, మా దగ్గర ఎస్ఎస్సి సర్టిఫికేట్ లేదు, మేము హాస్పిటల్లో పుట్టలేదు, ఇంట్లో పుట్టినాము, లేక హాస్పిటల్లో పుడితే సర్టిఫికేట్ తీసుకోలేదు, ఏదేదో స్టోరీస్ వస్తున్నారు.
అవును.
సో జస్టిస్ వారు అడిగారు క్లియర్గా, జస్టిస్ ధులియా అడిగారు, మీరు ఐడెంటిటీ కోసం చేస్తున్నారా ఇది అంటే ఎస్ అని చెప్పారు. ఎలక్షన్ కమిషన్ చాలా క్లియర్గా చెప్పేశారు. Best part is final order ఇచ్చినప్పుడు ఏమంటారంటే the petitioners Kapil Sibal, వీళ్ళు చాలామంది ఉన్నారు, మహువా మైత్రా, అభిషేక్ మను సింఘ్వి, యోగేంద్ర యాదవ్, వీళ్ళందరూ కోర్ట్ సెడ్ వీళ్ళు స్టే ఆర్డర్ అడగలేదని చెప్పి నోరు తెరవలేదు ఎవరు. వీళ్ళు యాక్చువల్లీ స్టే ఆర్డర్ అడిగారు, కానీ కోర్టు ఏమన్నారంటే వీళ్ళు అడగట్లేదు స్టే ఆర్డర్ ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళు తెలిసిపోయింది, గేమ్ అయిపోయింది అనేది. So citizenship is the key. Bangladesh వాళ్ళని భారతదేశం నుంచి పంపించాలి మెయిన్గా మెయిన్గా బంగ్లాదేశ్. మన రోహింగ్యాతో కన్ఫ్యూజ్ కాకూడదు. రోహింగ్యాస్ మయన్మార్ నుంచి వస్తున్నారు. అక్కడ అరకాన్ రీజన్లో పెద్ద వార్ నడుస్తుంది, గెరిల్లాసు అక్కడ మయన్మార్ ఆర్మీ, దాంట్లో చిక్కపోయి చాలామంది బయటకు వచ్చేసారు. వీళ్ళు భారతదేశంలో రాగానే వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఈవెన్ బంగ్లాదేశ్కి వెళ్ళినా కానీ వీళ్ళు ఫస్ట్ యూఎన్హెచ్సిఆర్ దగ్గర వెళ్తారు, United Nations High Commissioner for Refugees. వాళ్ళ దగ్గర ఒక కార్డు తీసుకుంటారు, యూఎన్హెచ్సిఆర్ కార్డు అంటారు. దాంట్లో ఏంటంటే వాళ్ళకి ఫుడ్ ఫ్రీ ఇస్తారు, అది కాకుండా టెంట్లు ఇస్తారు ఉండడానికి, కొన్ని ప్లేస్ ఐడెంటిఫై చేసి. మూడోది వాళ్ళకి డబ్బులు కూడా ఇస్తారు, ఒక వారానికి ఇంత డబ్బులు అని చెప్పేసి యూఎన్హెచ్సిఆర్ ఇస్తారు డైరెక్ట్గా. అది వాడుకొని మంచిగా ఈజీగా ఉంటారు వాళ్ళు. సో రోహింగ్యాస్కి ఓటేయొచ్చు అంటే ఎస్ పాసిబుల్. వాళ్ళు కొంతమంది దాంట్లో మళ్ళీ కలిసి బంగ్లాదేశ్ వాళ్ళతో కలిసి అయితే ఎస్ పాసిబుల్. వాళ్ళ దగ్గర కూడా డాక్యుమెంట్స్ ఏమి ఉండవు, కానీ వస్తూ వస్తూ బెంగాల్లో, వెస్ట్ బెంగాల్లో ఆధార్ కార్డు తయారు చేసి తీసుకుంటారు వాళ్ళు. అక్కడ వాళ్ళు బర్త్ సర్టిఫికేట్ కూడా తయారు చేసి ఇస్తారంట, అన్నీ ఇస్తారు, ఎస్ఎస్సి సర్టిఫికేట్తో సహా ఇస్తారంట. ఒక రెండు నెలల ముందు అక్కడ ఒక రిటైర్ అయిన పోలీస్ స్పెషల్ బ్రాంచ్ పోలీస్ ఆఫీసర్ని అరెస్ట్ చేశారు. యాభై నాలుగు పాస్పోర్ట్లు ఏ ఆధారం లేకుండా ఆయన అప్రూవ్ చేసిందంట. ఫీల్డ్ విజిట్ లేదు, ఏం లేదు, ఇంటికి వెళ్ళలేదు, ఏం లేదు, ఇంటెలిజెన్స్ అది క్లియరెన్స్ ఇచ్చేసాడు, పాస్పోర్ట్ ఇష్యూ అయిపోయింది. ఆ యాభై నాలుగు మంది ఆల్మోస్ట్ పది మంది శ్రీలంక నుంచి వచ్చిన వాళ్ళు, మిగతా బంగ్లాదేశ్ నుంచి రోహింగ్యాలు, వీళ్ళందరూ ఇండియా నుంచి పారిపోయారు. ఎక్కడో యూరోప్కి ఎక్కడ వెళ్ళి ఉంటారు, అక్కడ అసైలం అడుగుతారు, అక్కడ వెళ్ళి వాళ్ళకి వచ్చేస్తుంది కూడా. సో ఎలక్షన్ కమిషన్ ఏమన్నారంటే ఇవాళ మేము బీహార్ రోల్స్ తయారు చేస్తాం, మేము జూన్ ట్వంటీ ఫోర్త్కి ఇది మొదలు పెట్టాము, ఇది ఎవరెవరు ఉన్నారో June twenty four twenty twenty five వాళ్ళ ఎన్యూమరేషన్ ఫామ్స్ మళ్ళీ ఫైల్ చేపిస్తున్నాం, దాన్ని బట్టి మేము ఒకసారి అనలైజ్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏం చేసుకోవాలని చెప్తున్నారు. సో కోర్ట్ చాలా క్లియర్గా చెప్పారు, the revision of voters is a mandate under the constitution. కాన్స్టిట్యూషన్లో రాసి పెట్టింది రివిజన్ చేయాలని చెప్పి. అభిషేక్ మను సింఘ్వి, కపిల్ సిబల్ అనుకుంటే ఎవరు క్వశ్చన్ చేశారు, వీళ్ళకి ఎవరు ఇచ్చారు అధికారం అని చెప్తే, what they are doing is a mandate under the constitution, you cannot say that they are doing something which is not there in the constitution అని చెప్పారు.
అవును.
అంటే కాన్స్టిట్యూషన్ ఉన్న పని చేస్తున్నారు వాళ్ళు, లేని పని చేయట్లేదు అని చెప్పి చాలా క్లియర్గా జస్టిస్ ఇద్దరు చెప్పారన్నమాట.
బట్ కొన్ని ఛానల్స్లో పౌరసత్వాన్ని నిర్ణయించే అధికారం ఈసీకి లేదు అని కోర్టు చెప్పినట్టుగా
కరెక్ట్, కోర్టు చెప్పలేదు, కోర్టు అడిగారు మీకుందా అంటే మాకు We are not asking for citizenship, మేము డిటర్మైన్ చేయట్లేదు. కపిల్ సిబల్ చెప్పారు ఆ స్టేట్మెంట్. కోర్టు ఏమన్నారంటే వీళ్ళు డిటర్మైన్ చేస్తున్నారు, సపోజ్ వాళ్ళు డాక్యుమెంట్ ఇవ్వకపోతే they are not Indians, అప్పుడు గవర్నమెంట్ దిగుతారు, అప్పుడు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ వస్తారు, వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి ఎక్కడ రా బాబు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని అడుగుతారు.
ఓకే.
అండ్ వాళ్ళకి అధికారం ఉంది whether to deny citizenship or give citizenship. ఇప్పుడు కూడా మనం చాలా మంది బంగ్లాదేశ్ వాళ్ళు పంపిస్తున్నాం, బంగ్లాదేశ్ వైపు చూస్తున్నారు కదా మీరు, ప్లేన్లో పంపించారు మొన్న I think Mumbai నుంచి.
అవును, deport. అవును,
సో అట్లనే మనం కూడా చేస్తాం, ఎందుకు చేయకూడదు? మనం చేయాల్సింది అది. హైదరాబాద్ కానివ్వండి, మిగతా చోట్ల ఎక్కడ బంగ్లాదేశ్ వాళ్ళు వాళ్ళందరినీ పట్టుకొని వాళ్ళ డాక్యుమెంటేషన్ చెక్ చేసి, ఫేక్ డాక్యుమెంట్స్ ఉంటుంది, ninety nine percent fake documents ఉంటుంది వాళ్ళ. ఇది చెక్ చేసి ఆ ఫేక్ డాక్యుమెంట్స్ ఎక్కడి నుంచి వచ్చింది చేస్తే చాలా మటుకు క్లియర్గా తెలిసిపోతుంది, వాళ్ళు రిటర్న్ పంపించేయాల్సింది. కాంగ్రెస్కి, ఆర్జేడీకి, మిగతా పార్టీలకి వీళ్ళు ఓట్ బ్యాంక్, దానికోసం మహువా మైత్రా వీళ్ళందరూ దిగినారు, యోగేంద్ర యాదవ్ వీళ్ళే వాళ్ళకి ఓటేస్తే బీజేపీ ఎప్పుడు వేయరు, సచ్చిన ఓట్లు వేయరు వాళ్ళు బీజేపీ. సో వాళ్ళ ఓట్ల కోసం వీళ్ళు ఈ చేసిన గొడవ అంతా చేశారు రాజుగారు. కానీ దీంతో ఏం కాదు, బీహార్లో ఏడు కోట్ల ఎనభై లక్షల మంది ఓటర్స్ ఉన్నారు, అది ఎనిమిది కోట్ల దాకా కావచ్చు అది.
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఎయిట్ క్రోర్స్
దీంట్లో ఎక్సెప్షన్ కూడా ఇచ్చారు, మీరు జడ్జ్ అయినా కానీ, మీరు సీనియర్ ఆఫీసర్లు అయితే కానీ, మీరు జర్నలిస్ట్ అయితే కానీ, మీరు ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి చెకింగ్ ఏం లేదు, కానీ వాళ్ళు ఎస్టాబ్లిష్డ్. ఇప్పుడు మీరు రేపు వెళ్ళి షబానా ఆజ్మీ దగ్గర మీ సిటిజన్షిప్ ప్రూవ్ చేయక్కని చెప్పాల చెప్పక్కర్లేదు, తెలుసు.
తెలుసు.
తేజస్వి యాదవ్ అప్లై చేయక్కర్లేదు. ఎవరు అప్లై చేస్తారంటే వీళ్ళకి డౌట్ఫుల్ ఉన్న క్యారెక్టర్స్ని చెక్ చేస్తారు. వీళ్ళు వీళ్ళు సడన్గా లాస్ట్, ఇప్పుడు మీరు బిలీవ్ చేయరు, ఈ న్యూమరేషన్, ఈ ఎన్యూమరేషన్ ఫామ్ ఫిలప్ చేసే దాంట్లో కూడా చాలా మటుకు అవతకతలు జరుగుతుంది. మీ దగ్గర కిషన్ గంజ్ చెప్పాను నేను, గుర్తుందా మీకు రాజుగారు?
అవును అవును, స్టార్టింగ్లో
కిషన్ గంజ్లో అరవై ఐదు అరవై ఐదు నుంచి అరవై ఎనిమిది శాతం ముస్లిం పాపులేషన్ ఉన్నారు. Last first of this month June July first నుంచి ఇప్పుడు దాకా పదో తారీఖు ఇవాళ రెండు లక్షల అప్లికేషన్స్ ఫైల్ అయింది కొత్తది. ఎవరండి రెండు లక్షల మంది? బంగ్లాదేశ్.
బంగ్లాదేశ్లో.
యూజువల్లీ ఒక ఇరవై ముప్పై శాతం ఉంటుంది, twenty twenty thousand twenty five thousand ఉంటుంది, ముప్పై వేల దాకా ఉంటుంది. రెండు లక్షల అప్లికేషన్స్ ఇప్పుడే, అంటే ఇంకా టైం ఉంది, ఫైల్ చేశారంట. ఎవరు ఫైల్ చేశారంటే కొత్తగా ఫైల్ చేస్తున్నారు,
సో ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నారు?
అంటే వాళ్ళ దగ్గర ఏం ఆధారాలు లేవు.
ఓన్లీ ఆధార్ కోసం.
ఆధార్ కోసం ఆధార్ ఎక్కడ అప్లై చేసి తీసుకొని ఉంటారు, దాన్ని బట్టి ఓటర్ ఐడి తీసుకుంటున్నారు, so that they will become an Indian citizen. అది వాళ్ళ వాళ్ళ ఒక థింకింగ్ అట్లా ఉంది, కానీ జరగదు. ఈసారి గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్ ఉన్నారు, దానికోసం మొదలుపెట్టారు. వీళ్ళందరూ పెట్టిన పుకారు అంటే మమతా బెనర్జీ కానీ, రాహుల్ గాంధీ కానీ, తేజస్వి కానీ వీళ్ళందరూ ఎన్ఆర్సీ తీసుకొస్తున్నారు బ్యాక్ డోర్తోనని చెప్పేసి. Yes, why not? Every country in this world, major countries, వారికి ఒక నేషనల్ రిజిస్టర్ ఉంది సిటిజన్స్. మీరెవరు, మీ పేరేంటి, మీ డీటెయిల్స్ ఏంటి, మీరు ఎక్కడ ఉంటారు, మీ అమ్మ నాన్న పేరేంటి, మొత్తం రిజిస్టర్లు ఉంటుంది. నేషనల్ రిజిస్టర్ ఉంది, ఫిజికల్ రిజిస్టర్ కాదు, ఇప్పుడు అంతా ఎలక్ట్రానిక్ అయిపోయింది. యూఎస్లో ఉంది, యూకేలో ఉంది, అన్ని ప్లేసెస్లో. మన దేశంలో ఎందుకు లేదండి? ఎందుకు భయపడుతున్నారు? సుప్రీంకోర్టు చెప్పి అస్సాంలో చేపించారు సుప్రీంకోర్టు. ఎందుకు అస్సాంకి ఒకటి పెట్టారు? ఎందుకంటే అస్సాంకి బంగ్లాదేశ్లో చాలామంది వచ్చారు సెవెంటీ వన్ తర్వాత, సెవెంటీ వన్ కన్నా ముందు, వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి. Next step should be that N R C. మన దేశంలో మన సిటిజన్స్కి ఉండడానికి అర్హత ఉంది, బయట వాళ్ళు కాదు. ప్రెసిడెంట్ ట్రంప్ ఎట్లా తీసి బయటపడేస్తున్నాడో మనం కూడా అదే పని చేయాలి, చేస్తున్నాం ఇప్పుడు.
Nothing wrong.
ఇన్ని సంవత్సరాలు చేయలేదు, అరవై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల నుంచి చేయలేదు. అది డిజాస్టర్ ఇప్పుడు మనకు తెలుస్తుంది. మన పాపులేషన్ సైజ్ చూడండి, ఈ బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చి మొత్తం మాల్డా, ముర్షిదాబాద్ మొత్తం ప్రొఫైల్ మార్చేశారు. జార్ఖండ్ హైకోర్టు చెప్పారు, జార్ఖండ్లో ముస్లిమ్స్ వచ్చి ట్రైబల్ ఏరియాస్లో ఉండి ట్రైబల్ మహిళల్ని పెళ్లి చేసుకొని హిందూ మహిళల్ని వాళ్ళ రిలీజియన్ మార్చకుండా వాళ్ళ పిల్లలకి ఎస్టీ సర్టిఫికేట్ కోసం వాళ్ళ పిల్లల్ని పుట్టారు. చూడండి అది. అప్పుడు కోర్టు చెప్పారు వీళ్ళందరూ తీసి బయటపడేసి they are not Indians అని కోర్టు చెప్పారు. ఏదో బీజేపీ వాళ్ళ ఆర్ఎస్ఎస్ వాళ్ళు సురేష్ చెప్పలేదు. సో రాజుగారు ఇది చాలా క్రూషియల్ అన్నమాట. సో ఈ ఎక్సర్సైజ్ నడుస్తుంది. లాజికల్ కన్క్లూషన్ కోసం మనం పదో తారీఖులో ఉన్నాం, ఇంక ఇరవై తారీఖు పదిహేను రోజులు ఉన్నాయి, పద్దెనిమిది రోజులు ఉన్నాయి. అప్పుడు దాకా మొత్తం అన్ని క్లీనప్ అయిపోతుంది. దాని తర్వాత రివిజన్ మొదలవుతుంది, చెకింగ్ మొదలవుతుంది.
అది విపక్షాలు ఆరోపిస్తున్నట్టుగా పేద ప్రజల ఓట్లను తీసేస్తున్నారు లేదా ముస్లిం ఓట్లు తీసేస్తున్నారు. రాహుల్ గాంధీ అయితే ఇంకొక అడుగు ముందుకేసి మహారాష్ట్రలో మేము ఓడిపోయాం అంటే అక్కడ మేము మోసపోయాం, బహుశా బీహార్లో కూడా మరోసారి ఏదో జరగవచ్చు అని చెప్పి, అంటే ఓటమిని ముందే అంగీకరిస్తున్నాడా రాహుల్ గాంధీ అనేటువంటి క్వశ్చన్ వస్తుంది.
యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుంటున్నాడు.
యా,
రేపు ఓడిపోతే చూడండి నేను చెప్పాను కదా మేము ఓడిపోతాం అని చెప్పి, కానీ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత రాహుల్ గాంధీ ఏమంటారు? ఇప్పుడు చేయొద్దంటారా, మేము చేయనియమంటారా? ఎట్లా చెప్తారండి? కేసు ఇంకా నడుస్తుంది సుప్రీంకోర్టులో.
అవును,
Not given any stay, interim stay అడగలేదు, ఇంటరిమ్ స్టే ఇవ్వలేదు. మీ వాళ్ళు ఎందుకు భయపడ్డారు? కపిల్ సిబల్, అభిషేక్ మను సింఘ్వి ఎందుకు భయపడ్డారు? ఎందుకు స్టే అడగలేదు? స్టే అడిగితే రిజెక్ట్ అయిపోతుండే. దాంతో మోదీ గారు కానీ ఎలక్షన్ కమిషన్ హ్యాండ్స్ ఇంకా స్ట్రెంగ్తన్ అయిపోతుంది, వాళ్ళు ఇంకా వాళ్ళకి ఒక ఎక్స్ట్రా జోష్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు అది భయం అన్నమాట. సో రాహుల్ గాంధీ మీరు ఎందుకు భయపడుతున్నారు? మీరు మహారాష్ట్రలో ఓటర్ లిస్టులో అందరు దూరిపోయారని చెప్పి పెద్ద గొడవ చేశారు కదా, మళ్ళీ ఇక్కడ మీరు ఎందుకు భయపడుతున్నారు చెకింగ్ చేస్తే? ఎందుకంటే ఈ దొంగతనం అంతా బయటపడుతుంది. కిషన్ గంజ్లో ఇరవై లక్షల మంది ఓటర్స్లో ఎట్లా ఓటర్స్ రెండు లక్షల మంది ఎట్లా అప్లికేషన్ ఫామ్ ఫైల్ చేస్తారో అదంతా బయటకు వస్తుంది. ఎక్స్ట్రా ఆధార్ కార్డు ఇరవై ఐదు శాతం ముప్పై శాతం ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఎట్లా వచ్చిందని అది కూడా బయటకు తీయాల్సింది.
అండ్ ఫైనల్లీ చివరిగా సురేష్ గారు, ఎలాగో నవంబర్లో బహుశా ఉండొచ్చు ఎన్నికలు, ఈసారి అంటే ఎలా ఉండొచ్చు? Is it too early to predict?
Too early, too early.
Is it too early to predict?
ఎందుకంటే ఒకటి అలయన్స్, ఇంకా Owaisi for example, Owaisi last time ఎనిమిది సీట్లు తీసుకున్నాడు అక్కడి నుంచి, ఓట్లు కూడా పర్సంటేజ్ చాలా తీసేసుకున్నాడు. బీజేపీ బీ టీమ్ అని చెప్పి వీళ్ళు చెప్తూనే ఉంటారు. ఈసారి ఓవైసీ ఏమో నాకు బీతోనే అలయన్స్ చేస్తానని చెప్పి ఆర్జేడీ కాంగ్రెస్ చెప్పారు. కానీ కాంగ్రెస్కి భయం ఏంటంటే ఓవైసీ వాళ్ళ ఓట్లు కూడా గుంజుకు తీసుకెళ్ళిపోతాడా అని.
ఓకే.
ఓకే, కాన్స్ కొన్ని కాన్స్టిట్యున్సీలో క్యాండిడేట్ పెట్టకుండా ఒఫీషియల్గా వాళ్ళు మిగతా వాళ్ళ ఇండిపెండెంట్ ఎవరినా పెట్టుకొని ఈ ఓట్లు కూడా అక్కడ గుంజేస్తాడని వాళ్ళకి భయం ఉంది. అది కాకుండా ఇంకా ఎక్కువ ఎక్స్ట్రా సీట్లు అడిగితే వీళ్ళు ఎవరినో ఒకరు కోటా నుంచి ఇవ్వాల్సి వస్తుంది. అది ఆర్జేడీ కోటా నుంచి ఇవ్వాలో లేకుంటే కాంగ్రెస్ కోటా నుంచి మినిమం ఒక ఇరవై సీట్లు అడుగుతారు ఓవైసీ. ఇవ్వకపోతే ఆయన ఆయన క్యాండిడేట్ ఆయన పెట్టేసుకుంటాడు. ఎందుకంటే తెలుసు ముస్లిం మెజారిటీ కాన్స్టిట్యున్సీలో కిషన్ గంజ్ లాంటి డిస్ట్రిక్ట్లో మేము ఇంకా ఈజీగా ఆరు సీట్లు గెలిచేస్తామని చెప్పేసి.
సో ఓవైసీ క్యాలిక్యులేషన్ అట్లా ఉన్నప్పుడు ఇటువైపు చిరాగ్ పాస్వాన్ చాలా ఇంట్రెస్టింగ్. నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, చాలా ఛానల్స్ వెళ్ళి నేను చెప్పినప్పుడు చెప్పాను ఈ మాట. అది చిరాగ్ పాస్వాన్ని ముఖ్యమంత్రి ఫేస్గా చూపించండి, బీజేపీ ఈజీగా ఎలక్షన్ గెలిచిపోతుంది. బీజేపీ కాదు ఎన్డీఏ.
అదే
ముసలోడైనా నితీష్ కుమార్ని కాకుండా చాలా టైర్డ్, ఇన్ని సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి ఉన్నారు, ఒక ఫ్రెష్ ఫేస్లా మీరు చిరాగ్ పాస్వాన్.
నితీష్ కుమార్ ఒప్పుకుంటాడంటారా అట్లా చేస్తే?
First of all B J P candidate కాదు కదా ఆయన, ఆయన పార్టీ ఆయనకు ఉంది.
Of course of course J D U.
వాళ్ళ ఫాదరు లాలూ ప్రసాద్తో ఆడిన గేమ్ ఇదే. ఓ యంగ్ ఫేస్ కోసం తీసుకొచ్చిన రామ్ విలాస్ పాస్వాన్ చాలా ఓట్లు తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు కూడా చిరాగ్ పాస్వాన్ అంటున్నాను, నేను రెడీగా ఉన్నాను, ముఖ్యమంత్రి అని చెప్పట్లేదు, కానీ నేను బీహార్ పోల్స్లో కాంటెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను.
ఓకే.
లాస్ట్ టైం కూడా లోక్సభ ఎలక్షన్లో బాగానే పర్ఫామ్ చేశాడు. సో చిరాగ్ పాస్వాన్ని మీరు ఫ్రంట్ ఫేస్గా పెట్టండి. మీరు షిండేని ఎట్లా తీసుకొచ్చారు ఇక్కడ మహారాష్ట్రలో, దాని తర్వాత ఒక టర్మ్ వాడు ఆయన కంప్లీట్ ఛాన్స్ ఇచ్చిన తర్వాత బీజేపీ బీజేపీ క్యాండిడేట్ తీసుకొచ్చారు. బహుశా ఒక కొత్త ఫేస్ తీసుకొస్తే బీజేపీకి యంగ్స్టర్స్ ఓట్, ఎందుకంటే ఒకటి ఒకవైపు తేజస్వి యంగ్స్టర్ అంటున్నాడు, కానీ రాహుల్ గాంధీ కూడా యాభై రెండు సంవత్సరాలు కూడా యంగ్స్టర్ రాహుల్ గాంధీ. అది చూస్తే చిరాగ్ పాస్వాన్ చాలా యంగ్. చిరాగ్ పాస్వాన్ తీసుకొస్తే తేజస్వితో డైరెక్ట్ కాంటెస్ట్ ఉంటుంది. ఇద్దరు పోటీ చేస్తారని కాదు, కానీ యంగ్ ఓటర్ కోసం, బీహారీ ఓటర్ కోసం వీళ్ళిద్దరూ పోటీ పడతారు. అది ఎన్డీఏకి పెద్ద అడ్వాంటేజ్ ఉంటుంది. సో క్యాండిడేట్ అనౌన్స్ చేయక్కర్లేదు, కానీ చిరాగ్ పాస్వాన్ని బడిలో దింపాలి, దింపి కంప్లీట్గా యూజ్ చేసుకోవాలి బీజేపీ ఎన్డీఏ కూటమి. అటువైపు కాంగ్రెస్ తేజస్వి ఇద్దరు ఉంటారు. వాళ్ళు న్యాచురల్లీ దళిత్ ఓట్లు, కొన్ని ఈ ఓబీసీ ఓట్లు, మైనారిటీ ఓట్లు, అది ఎట్లయినా బీజేపీకి రాదు.
Minority
మైనారిటీ కాదు, ముస్లిం ఓట్లు, చాలా క్లియర్.
ముస్లిం ఓట్లు.
మైనారిటీ అంటే క్రిస్టియన్స్ కూడా ఉంటారు దాంట్లో.
ఓకే
సో ఈ పరిస్థితుల్లో డెఫినెట్గా కాంగ్రెస్కి ఉన్న అడ్వాంటేజ్ ఇది ఒకటే అడ్వాంటేజ్ ఉంది ఏంటంటే, వాళ్ళు ఒక గెలిచినా కూడా ఎక్కువ సీట్లు గెలవకపోతే కూడా వాళ్ళకి ప్రాబ్లం లేదు, ఎందుకంటే మేజర్ పార్టీ ఆర్జేడీ. అదే టైంలో ఆర్జేడీ తెలుసు కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు ఇస్తే వాళ్ళు గెలవరు, మా వైపు నుంచి ఇంకా మెజారిటీ వెళ్ళిపోతుందని వాళ్ళకు ఒక భయం ఉంది. దీని అన్నింటి నడుమిట్లో నేను చెప్పింది మాట ఓవైసీ డెఫినెట్గా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, కానీ ఇప్పుడు కాదు, ఒక ఆగస్ట్ ఆగస్ట్ దాకా వచ్చేదాకా, ఆగస్ట్ సెప్టెంబర్లో కొంచెం క్లారిటీ ఇంకా క్లియర్ అయిపోతుంది.
ఓకే, చాలా టైం ఉంది. ఓకే, చూద్దాం మరి బీజేపీ ఎలాంటి స్ట్రాటజీతో ముందుకెళ్తుంది. మళ్ళీ అగైన్ మళ్ళీ ట్వంటీ ఎయిత్న ఎలాంటి తీర్పు వస్తుందో కూడా చూద్దాం. Will talk again అప్పుడు మళ్ళీ.
Sure, thank you, thank you Raju గారు.
Thank you very much Suresh గారు, ధన్యవాదాలు. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కూడా మీరు కామెంట్స్ రూపంలో చెప్పొచ్చు. బీహార్లో విపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలు తేజస్వి కావచ్చు, లేకపోతే రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఆరోపణలో ఏమైనా లాజిక్ ఉందా? కేవలం ఒక వర్గాన్ని సంతృప్తిపరచడం కోసం, ఆ ఓట్ల కోసం మాత్రమే ఇలాంటి ఆరోపణలను చేస్తున్నారు. తప్పకుండా మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే మా group of channels N H T V, Nationalist Hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.